లక్ష్మి, మాది నాగాయలంక. నేను తల్లిదండ్రులకు, విశ్వానికి, నాన్న అత్యుత్తమమైన జ్ఞానాన్ని అందిస్తున్న నాన్నగారికి, అమ్మకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు మరియు అభినందనలు. ఆచార్య దంపతులైన నాన్నగారు, అమ్మ మరియు మాకు ఉదయము సాయంత్రము ఆన్లైన్లో క్లాసులు చెప్తూ ఉంటారు. దాన్ని విని మేము దాన్ని ఆచరిస్తూ ఉంటాము. దాంట్లో భాగంగా మాకు ఆత్మజ్ఞానాన్ని ఇచ్చారు. అది మేము ఉదయం లేవగానే వాష్రూమ్ని సందర్శించి తర్వాత అద్దం చూసి ఆత్మజ్ఞానాన్ని జపిస్తూ ఉంటాము. అట్లా జపించటం వల్ల నమ్మకం పెరిగి నమ్మకం తర్వాత విశ్వాసముగా మారింది. నమ్మకము అంటే 99.999 మాత్రమే ఉంటుంది. అది అనుమానంతో కూడుకున్న నమ్మకము. మనము దాన్ని విశ్వాసంగా మార్చుకోవాలి అంటే ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను, ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను అని 5 సార్లు చెప్పి తరువాత ఆత్మజ్ఞానం చదవటం వల్ల నమ్మకం విశ్వాసముగా మారింది. విశ్వాసము అంటే 100కి 100% దాన్ని నమ్మి చేయటం అని అంటారు. 100కి 100% ద్వారా మనం ఆ ఫలితాన్ని పొందుతాము. ఇట్లా 100కి 100% ఫలితాన్ని పొందినప్పుడు విశ్వాసముగా మారి మనలో విశ్వశక్తి పూర్తిగా నిండి ఎనర్జెటిక్గా ఉండి ఏ పని చేసినా చక్కగా, సవ్యంగా, స్పష్టంగా, క్లియర్గా చేయగలుగుతాము. ఆ చేయగల శక్తిని కూడా అదే ఇస్తుంది. ఇట్లా చేసినప్పుడు నాకు నాలో మొత్తం విశ్వశక్తి నిండి చాలా ఎనర్జెటిక్గా ఉన్నట్టు నేను ఫీల్ అయ్యాను. అట్లే ఈరోజు క్లాసులో నాన్నగారు ఆత్మజ్ఞానాన్ని జపించి చెప్పటం వలన మేము దాన్ని జపిస్తూ ఉంటాము. అట్లా ఆయన కళ్ళల్లోకి చూస్తూ జపించినప్పుడు నాలో విశ్వశక్తి మొత్తం పూర్తిగా నిండిపోయి నాలో అనంతమైన శక్తి వచ్చి నా కళ్ళల్లోంచి ఆనంద పుష్పాలు రాలాయి. అట్లా రాలినాక నేను అది గమనించే లోపలే మళ్ళీ లోపలనున్న మొత్తం మల్లాన్ని బయటకు వేసేసింది. ఇది నేను గమనించి చాలా ఆనందపడ్డాను. నేను శుద్ధమయ్యాను అని తెలుసుకున్నాను. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నగారికి, అమ్మకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదాలు. ఇట్లా చేయటం వలన మనము పూర్తిగా ఆనందాన్ని పొంది ప్రతి జీవితాన్ని ఆనందమయంగా జీవించి చివరి క్షణం వరకు, చివరి శ్వాస వరకు ఇట్లా జీవించటం చాలా ఆనందంగా జీవించవచ్చు. ఇట్లా జీవించటం వల్ల ముక్తి పొందుతాము. ఇట్లా జీవించడానికి కావలసిన శక్తిని మనకి ఆ శక్తితో కూడి మనం ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. ఇది నాకొక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఇట్లా మానవుడి అంతిమ లక్ష్యము జీవితాన్ని ఆనందంగా జీవించటం. దీని ద్వారా మనం ముక్తి పొందుతాము. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నగారికి, అమ్మకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు మరియు అభినందనలు. ఇది నా ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్కరూ దీన్ని చేయటం వలన దీని ఫలితాన్ని పొందుతారు. నేను చెప్పిన విషయాలన్నీ చక్కగా విని మీరు నాకు ఈ ఆనందాన్ని పంచుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you daddy, thank you mummy, thank you Vishwam.